ఫ్రెష్‌గా వీక్ స్టార్ట్ అయింది. మన హీరోలు కొందరు ఫ్రెష్ లొకేషన్లకు షిఫ్ట్ అయ్యారు. మరికొందరు లాస్ట్ వీక్ లొకేషన్లలోనే కంటిన్యూ అవుతున్నారు. సో ఇంతకీ తమ అభిమాన హీరోలు ఎక్కడెక్కడున్నారో తెలుసుకోవాలనుకునే వారి కోసం ఆన్ లొకేషన్ డీటెయిల్స్ తో వచ్చేసాను. చూసేద్దామా?
ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వం వహిస్తోన్న రాజాసాబ్ సినిమా షూటింగ్ అజీజ్ నగర్లోని పీపుల్స్ మీడియా స్టూడియోలో స్పీడ్ అందుకుంది. హలో నేటివ్ స్టూడియోలో నితిన్ తమ్ముడు విజయ్ దేవరకొండ వీడి 12 సినిమాల షూటింగ్లు జరుగుతున్నాయి. మరోవైపు సంపత్ నంది సినిమా కోసం సెట్ వర్క్ కంటిన్యూ అవుతోంది. నిఖిల్తో భరత్ కృష్ణమాచారి తెరకెక్కిస్తోన్న స్వయంభూ సినిమా అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతోంది. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న పుష్ప సీక్వెల్ రామోజీ ఫిలిం సిటీలో కంటిన్యూ అవుతోంది. నాగార్జున, ధనుష్ నటిస్తోన్న కుబేర సినిమా షూటింగ్ కూడా రామోజీ ఫిలిం సిటీలోనే జరుగుతోంది. సేమ్ లొకేషన్కే వెళ్తున్నారు నితిన్. వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కుతోన్న రాబిన్హుడ్ పనులు అక్కడే ఊపందుకున్నాయి. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వహిస్తోన్న సినిమా కూడా ఈ వారం రామోజీ ఫిలిం సిటీకే ఫిక్స్ అయింది. బాబీ డైరెక్షన్లో రూపొందుతోన్న NBK 109 కోసం బాలయ్య ప్రతిరోజు ముచ్చింతల్ దగ్గరలోని లొకేషన్కి ట్రావెల్ చేస్తున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ నటిస్తోన్న సంక్రాంతికొస్తున్నాం సినిమా షూటింగ్ అరకులో జరుగుతోంది. రవితేజ హీరోగా భాను డైరెక్షన్లో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ షూటింగ్ శంకర్పల్లి లొకేషన్లో జరుగుతోంది. నాని హీరోగా నటిస్తోన్న హిట్ 3 మూవీ షూటింగ్ రాజస్థాన్ జైపూర్కి షిఫ్ట్ అయింది.